Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఈరోజు ఆ, nellore district పోలీస్ ఆఫీస్కి వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ ఆ, అభినందనలు. ఆ, ముఖ్యంగా ట్వంటీయత్న diwali festival ఉంది. సో దాని గురించి మనం ఆ, చి- తీసుకుంటున్న ప్రికాషన్స్ గురించి అండ్ అలానే ప్రజల నుండి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న కోఆపరేషన్ గురించి మాట్లాడడానికని ఆ, మీ ఆ, మీడియా మిత్రులందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. ఆ, మీ అందరికీ తెలుసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి ఆ, మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. So దీనిలో భాగంగా త్రీ మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ మీద మరియు four storage and sale points మీద ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుపుతున్నట్టుగా తెలిసింది మనకి. సో ఆఫ్టర్ ఇన్స్పెక్షన్స్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ కూడా ఆ, మనం ఆ, చే- చేయటం జరిగింది. ఆ, దాంతోపాటు ఆ, ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా వె- అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. ఆ, దాంతో దాని ద్వారా దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ, ఈ స్టెప్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ the district. So ఎక్కడంటే అక్కడ స్మాల్ ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ పెట్టుకోవడానికి లేదు, సేల్ యూనిట్స్ పెట్టడానికి లేదు. గవర్నమెంట్ నుండి వచ్చిన స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్లోనే సేల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. సో దీనికి అందరూ కోఆపరేట్ చేస్తున్నారని ఆశిస్తున్నాము. Just to tell everyone, మనకి లాస్ట్ ఇయర్ మొత్తం కలిసి డిస్ట్రిక్ట్లో త్రీ డెత్స్, ఫోర్ డెత్స్ అయినాయి ఇన్ ఫైర్ ఇన్సిడెంట్స్. అలానే ఈ ఇయర్ ఆల్రెడీ మనకి త్రీ టూ డెత్స్ అయినాయి అండ్ నైన్ ఇంజరీస్ అయినాయి ఇన్ గణేష్ నిమజ్జన్ అప్పుడు జరిగిన ఫైర్ ఇన్సిడెంట్స్లో, ఫైర్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్లో. సో అందుకని ప్రజలందరికీ కూడా ఆ, మేము విన్నవించుకుంటున్నాము, ఇటువంటి ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ జాగ్రత్తగా అన్నీ పాటించాలని అండ్ ఎక్కడ రెక్లెస్గా ఉండకుండా.